ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు న్యూస్ అండి ఏంటంటే, అమెరికాలో సంపన్న భారతీయం. అమెరికాను ప్రవాస భారతీయులు మరింత సంపన్న దేశంగా మారుస్తున్నారు. ఫోర్బ్స్ విడుదల చేసిన America America's richest immigrants two thousand twenty five జాబితా ఈ విషయాన్ని ధృవీకరిస్తుంది. మొత్తం నలభై మూడు దేశాలకు గాను నూట ఇరవై ఐదు మంది ప్రవాస బిలియనీర్లు అమెరికాలో ఉన్నట్లు ఫోర్బ్స్ గుర్తించింది. అంటే మొత్తం నలభై మూడు దేశాలకి చెందిన నూట ఇరవై మంది ప్రవాస బిలియనీర్లు అమెరికాలో ఉన్నట్లు ఫోర్బ్స్ గుర్తించిందటండి. వీరిలో పన్నెండు మంది భారతీయులే. ఈ సంఖ్యాపరంగా ఇజ్రాయిల్ను మన దేశం అధిగమించింది. అంటే ఇజ్రాయిల్ ఉండేది, ఇజ్రాయిల్ దాటేసింది మన దేశం. జాబితాలో ఇతర విశేషాలు ఏంటంటే, పది దేశాల నుంచి మూడో వంతు మొత్తం మన భారతీయులే ఉన్నారు. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మన్ దీంట్లో నుంచి ఏంటంటే మూడో వంతు ఏంటంటే Bharat, Israel, Taiwan, Canada, China మరో ఐదు దేశాలకు చెందిన వారు ఉన్నారు. దీంట్లో గూగుల్ మాతృ సంస్థ అయిన C E O Sundar Pichai, Microsoft C E O Satya Nadella తొలిసారిగా ఈ జాబితాలో, ఈ బిలియనర్ల జాబితాలో ఎక్కేశారండి వీళ్ళు. మేము మన ఎందుకు ఇలా జరుగుతుంది? సంపన్న భారతీయులుగా సం భారతీయ భారతదేశం నుంచి ఎందుకు ఇలా వలసలు వెళ్ళిపోతున్నాయి అనేది కొంచెం ఆలోచిద్దామా? ఎందుకంటే ఎందుకు వెళ్తారండి ఎవరైనా? ఇక్కడ సరైన అవకాశాలు కల్పించకపోవడం వల్ల, చిన్న చిన్న చదువుకోవడం, రిజర్వేషన్లు అనేవి చాలా ప్రభావం చూపించడం వల్ల, ఫీజులు అధిక ఫీజులు వసూలు చేయడం వల్ల, వాళ్ళకున్న స్కిల్స్కి సరైన ఉద్యోగాలు రాకపోవడం వల్ల, వీటి వల్లే కదండి ఎవరన్నా ఇంకో దగ్గరికి వెళ్ళిపోవదా వెళ్ళిపోవాలని ఎందుకు అనుకుంటారు ఎవరన్నా? ఇప్పుడు ఊళ్ళ నుంచి ఇప్పుడు వ్యవసాయదారులు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలని ఎందుకు అనుకుంటారు? ఎందుకంటే వ్యవసాయంలో గిట్టుబాటు ధర గిట్ట గిట్టుబాటు ధర ఉండట్లేదు. ప్రకృతి వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల చాలా నష్టపోతున్నాడు రైతు. నష్టపోయినప్పుడు ప్రభుత్వం అయినా గిట్టుబాటు ధర కల్పించాలి కదండి. లేదు, గిట్టుబాటు ధరలు చాలా మటుకు కల్పించట్లేదు. ఎంతో మొన్న మామిడి రైతులకే పోరాటాలు పోరాటాలు చేస్తుంటే తర్వాత మూడు రూపాయలకో నాలుగు రూపాయలో గిట్టుబాటు ధర కల్పించారు అంతే. ఇంత దారుణంగా ఉందండి. మరి మనకి ఆలోచన ఉండి మనం మన భారతదేశంలో సృజనాత్మకత ఉన్న వ్యక్తులందరూ ఇతర దేశాలకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అక్కడ అవకాశాలు వీళ్ళకి మంచిగా ఉంటున్నాయి. అంతెందుకండి, వేరే దేశం వేరే దేశం అంటే ఇంకా ఏ దేశం గురించి ఎందుకు, అమెరికావే తీసుకుందామండి. అక్కడ చదువుకోవడానికి వెళ్తారు. వెళ్ళిన విద్యార్థులు ఏం చేస్తారంటే పార్ట్ టైం చేసుకుంటారండి. పార్ట్ టైం చేసుకుని కూడా వాళ్ళ ఖర్చులు వాళ్ళ ఖర్చులు వాళ్ళు పోగా కొంత ఫ్యామిలీకి కూడా పంపించుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మన దేశంలో ఎందుకు అలా లేదు? మన దేశంలో ఏదైనా అక్కడ ఏ పని చేసినా కూడా వర్క్కి అనేది గౌరవిస్తారండి, వర్క్ గౌరవిస్తారు. ఇక్కడ మన దేశంలో ఒక చాకలి పని చేసేదా చేసే వాళ్ళని ఏమని పిలుస్తారు? "ఏయ్ చాకలి" అని పిలుస్తారు. ఇంట్లో ఊడ్చే వాళ్ళని ఏమని పిలుస్తారు? "ఏయ్ పనమ్మాయి" అని పిలుస్తారు. కనీసం వాళ్ళ పేర్లు పెట్టి కూడా పిలవట్లేదండి. వంట చేస్తే ఎవరింట్లో అన్నా వంట చేస్తే అది నామోషి. క్యాటరింగ్ చేస్తే నామోషి. ఇలాంటివేనండి. ఇలాగే త- ఇలాగే చేస్తున్నారు. హాస్పిటల్‌లో డాక్టర్ ఒక్కలే కాదండి. ఒక హాస్పిటలే తీసుకుందామండి. హాస్పిటలే తీసుకుంటే ఒక డాక్టర్ వల్లే అవుతుందా హాస్పిటల్ మొత్తం? దాంట్లో స్వీపర్ దగ్గర నుంచి, నర్సుల దగ్గర నుంచి, అనేక మంది టెక్నీషియన్స్ దగ్గర నుంచి అనేక మంది ఉద్యోగం చేస్తేనే అవుతుంది. ఒక డాక్టర్ వల్ల హాస్పిటల్ నడవదు కదండీ! మెడికల్ షాప్ ఇవన్నీ బోలెడుంటాయి. కానీ మనకు ఎవరికిస్తాం గౌరవం? తిడ్- ఒక డాక్టర్‌కే గౌరవం ఇస్తాం. మరి మిగిలిన వాళ్ళందరికీ కూడా మర్యాద అనేది ఇవ్వాలి కదండీ! చేసే పనికి మర్యాద ఇవ్వాలండి ఫస్టు. చేసే పనికి మర్యాద లేకపోతే అమెరికాలేంటి అన్ని దేశాల నుంచి అన్ని దేశాలకి వలసెళ్ళిపోతున్నారు. వలసలు ఎలా వచ్చాయండి? ఇక్కడ మనకు సరిగ్గా దొరకకపోతే ఇంకో దగ్గర దొరుకుతుంటేనే కదా వలసెళ్ళేది. ఇప్పటికైనా కూడా యువత యువత గురించి ఆలోచించండి. యువతని యువతకి ఫ్రీ పథకాలు కాదండి. యువతకి చదువుకోవడానికి మంచి స్కిల్స్, స్కిల్ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్స్ తీసుకురండి. ఏదో పేపర్‌లో స్కిల్ డెవలప్‌మెంట్ తీసుకొచ్చామని కాదండి. చదువుకున్న యువతకి నిజంగానే స్కిల్ వాళ్ళకుంటే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయండి స్కిల్ డెవలప్‌మెంట్‌కి. అలాంటి వాళ్ళందరినీ తీసుకురండి. అలాంటి వాళ్ళందరికీ స్కిల్ డెవలప్‌మెంట్ చేయండి. స్కిల్ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్స్ అందించండి. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే ఏ స్కిల్ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ చేసినా అన్నిటిదేని లంచాలు. వంద మంది జాయిన్ అవుతారంటే యాభై మంది వంద మంది పేర్లు దాంట్లో యాభై మందిని జాయిన్ చేసుకుంటారు. ఈ యాభై మందికి ఉచితంగా డబ్బులు గవర్నమెంట్ దగ్గర వసూలు చేసుకుంటారు. మన దౌర్భాగ్యం ఇదండి. అందుకనే సం- అమెరికా సంపన్నమవుతుంది. భారతీయం అడుగంటిపోతుంది. ఎందుకు భారతీయం అడుగంటిపోవాలి? ఈరోజు ట్రంప్ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాలి? ఏం మనం చేయలేమా? అతనెందుకు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు? అతన్ని చూసి ఎందుకు భయపడాలి అమెరికాని చూసి? ఎందుకంటే మన భారతీయులే ఎక్కువ సం- ఎక్కువగా అక్కడ పనిచేసేది. ఎక్కువగా భార- ఆహ్, అమెరికాకి ఎక్కువగా సంపద సృష్టించేది మన భారతీయులే. అది మనం చదువుకున్న వాళ్ళని, స- సైంటిస్ట్‌లని వాళ్ళని మనమే గౌరవించి, మనమే మనమే మన దగ్గరే వాడికి తగిన తగిన ఫలితం ఇచ్చి, తగిన జీతాలిచ్చి, తగిన గౌరవం ఇచ్చి ఉంటే వాళ్ళెందుకెళ్ళాలి వేరే దేశాలకెళ్లరు కదా! ఇదెందుకు ఆలోచన రాదు? ఒక నోటిఫికేషన్ ఇస్తేనే పారదర్శకత ఉండదండి మన దేశం మన రాష్ట్ర మన దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఒక నోటిఫికేషన్‌కే పారదర్శకత ఉండదు. సంవత్సరాలు, సంవత్సరాలు నోటిఫికేషన్‌లు తీస్తారు. ఐదేళ్లకి, ఆరేళ్లకి, ఏడేళ్లకి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీస్తారు. అలాంటప్పుడు డెవలపింగ్ ఎక్కడి నుంచి వస్తుందండి? అది వేరే దేశాలకెళ్ళకపోతే ఇంకేం చేస్తారు? ఇదండి.